Hi friends, నేను మీ Rajasekhar, common man of India. Friends, మరి గత రెండు మూడు నెలలుగా చాలామంది ఆశావాహులు సింగరేణిలోకి ఉద్యోగాల కోసం అప్లై చేసుకున్న వారు చాలా ఉత్కంఠతో ఉన్నట్టుగా తెలిసింది. చాలామంది నాకు ఫోన్ చేశారు కూడా. ఈ అపోహలు అనుమానాలతో ఉన్నవారు కొందరు ఏమన్నారంటే, ఇది ఫేక్ న్యూస్, సింగరేణి మమ్మల్ని చీట్ చేసింది, సింగరేణి మోసం చేసింది, నోటిఫికేషన్ సైట్ ఓపెన్ అవుతలేదు అని చాలామంది అన్నారు. కానీ మిత్రులారా, చాలా తప్పు. సింగరేణి ఎప్పుడు ఎవరిని చీట్ సింగరేణి ఎప్పుడు ఎవరిని చీట్ చేయదు. ఎందుకంటే అత్యున్నతమైన శిఖరాలు అధిరోహించిన సింగరేణి ఒకరిని మోసం చేయాల్సిన అవసరం లేదు. ఈ మధ్య ఎలక్షన్స్ కూడా అది ఇది రావటం వల్ల టెక్నికల్ ప్రాబ్లం వరకు కూడా డిలే అయిందని మనం భావించవచ్చు. అయితే గతంలో నోటిఫికేషన్ ఇచ్చిన విధంగా మరి పోయిన నెల పదిహేను తారీఖు సైట్ ఓపెన్ కావాలి, కొన్ని సాంకేతిక కారణాల వల్ల కాలేదు అని నేను చెప్పాను. అదే నిజమైంది. ఇప్పుడు జిఎం వెల్ఫేర్ గారు కూడా నిన్న మన ఒక ఆర్డర్ పాస్ చేశారు. ఇప్పుడు ఎవరు కంగారు పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే జూన్ పదో తారీఖు అంటే రేపు వచ్చే పదో తారీఖు మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి మరి ఇరవై ఆరు తారీఖు సాయంత్రం ఐదు గంటల వరకు సైట్ ఓపెన్ అవుతుంది అని తెలియజేశారు. ఖచ్చితంగా ఆశావాహులంతా మీరందరూ చాలా తొందరగా వీలైనంత త్వరలో అప్లై చేసుకోవాలి. ఎందుకంటే టైం ఉన్నది కానీ ఇరవై ఐదు తారీఖు ఇరవై ఆరు తారీఖు సాయంత్రం ఐదు గంటల తర్వాత ఓపెన్ చేస్తే కుదరదు. ఎందుకంటే కొన్ని రూల్స్ స్ట్రిక్ట్ ఉంటాయి. కాబట్టి ఎవరైతే ఆశావాహులు ఉన్నారో, సింగరేణి ఉద్యోగం కోసము ఉర్రూతలుగుతున్నారో వారికి ఒక శుభవార్త అని చెప్పుకోవచ్చు. మీరందరూ ఇంతకాలం కష్టపడి ఎంతో మీ మేధాశక్తిని ఉపయోగించి అద్భుతంగా చదువుకుంటున్నారని కూడా తెలుసు. మీరు చక్కగా చదువుకొని సింగరేణిలో ఉద్యోగం సంపాదించి మరి సింగరేణిని ఉన్నత శిఖరాలకు తీసుకుపోవాల్సిన బాధ్యత కూడా మీదే. అటువంటి అదృష్టం మీ అందరికీ కలగాలని కోరుకుంటున్నాను. ఓకేనా friends, bye.
Thank you for watching. Please like, share and subscribe and comment also please.